దోమలు ఏం కుడుతున్నాయో చూడు, అసలు పట్టపగలు ఎట్లా కుడుతున్నాయో చూడు.
ఏంటి అలా కొట్టుకుంటున్నావు?
చూడండి అత్తయ్య, కాళ్ళల్లో ఎట్లా కుడుతున్నాయో దోమలు.
పనిలో పని అన్నోరు కూడా గుట్టేమని దరిద్రం వదిలిపోతుంది.
ఇంకోసారి అను.
పనిలో పని అన్నోరు కూడా గుట్టేమని దరిద్రం వదిలిపోతుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అత్తయ్య వచ్చారా? ఏమన్నా డాక్టర్?
ఏం రెండు రోజులు మందులు వాడి ఒక వారం రెస్ట్ తీసుకోమన్నారే, తగ్గిపోతుంది అన్నారు.
ఇంతకీ మీ తలపోటు గురించి చెప్పారా అత్తయ్య?
నీ గురించి ఆయనకెందుకే చెప్పడం?
ఛా, ఎక్కడికి వెళ్ళినా నాదాసేనా అత్తయ్య మీకు. నేనంటే ఎందుకు అత్తయ్య అంత ఇష్టం? నేను చెప్పింది మీ తలపోటు గురించి అడగమని అత్తయ్య.
దాని మీనింగ్ ఏంటో తెలుసా?
దీనికి ఇలా అర్థమైందే కింగర్ మొఖం నాన్న. ఏమే జీవని, ఏమో నీ మధ్య ముఖం దిడ్డు దిడ్డుగా ఉంటుంది, ఏం చేసినా పోకుండా ఎప్పుడు దిడ్డు పడుతుంది ఎందుకో.
అవునా అత్తయ్య? ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఏమిటి ఇది వస్తానని కిచెన్ లో పోతుంది. ఏంటి అవి తెచ్చున్నావు?
ఇది కోలిన్ అత్తయ్య, దీంతో మొన్న ఫ్రిడ్జ్ క్లీన్ చేశానా, ఎంత తలతలాడిపోయింది. ఇప్పుడు మీ ఫేస్ కూడా క్లీన్ చేస్తాను, జిడ్డు మొత్తం మటమాయం అయిపోతుంది. ఉండండి అత్తయ్య, మీ మొహాన్ని క్లీన్ చేస్తాను.
తింగరదానా, ఏం చేస్తావే నన్ను, ముఖం అంత పాడైపోతుంది దాంతో.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
తింగర్ ముఖం దానా.
ఇందులో నేనెలా పడతానంటే
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఎలా ఉందని?
ఏంటి అలా ఎత్తుకుతున్నావు?
లేదత్తయ్య, మన సబ్స్క్రైబర్స్ అందరూ కామెంట్ చేస్తున్నారు అక్వేరియం టూర్ చేయండి, అక్వేరియం టూర్ చేయండి అని. ఇందులో నేనాడ పడతా వాళ్ళకి చూపించడానికి దీంట్లోకి పోయి.
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఓ తింగర్ ముఖం నానా, వాళ్ళు చెప్పింది దాంట్లో ఫిషులు చూపిమని, నిన్ను దాంట్లోకి దూరి టూర్ చేయమని కాదు చెప్పింది.
ఓ అవునా అత్తయ్య? అమ్మో ఇంకా నయం, నేను తొందరపడి దాంట్లోకి దూకలేదు.
అబ్బా స్మెల్ అదిరిపోయింది, టేస్ట్ ఎలా ఉందో ఏంటో ఈరోజు.
కూరని చూస్తుంటేనే బాగా వచ్చినట్టు అర్థమవుతుంది. అత్తని కొంచెం టేస్ట్ చేయమని చెప్దాం.
అత్త ఇలా రా ఒకసారి.
ఏంటి ఏం చేస్తున్నావే?
అత్తయ్య ఈరోజు నేను కొత్త రకం అంటే ట్రై చేశాను అత్తయ్య, మీరు కొంచెం టేస్ట్ చూడండి అత్తయ్య.
అమ్మో వంట చేసిందంట, దీని వంట తినాలంటే నాకు డౌటే బాబోయ్. ఎందుకైనా మంచిది ఒక ప్లాన్ వేద్దాం.
ఏమే పక్కింటి పంకజానికి నువ్వు చేసిన కూర అంటే చాలా ఇష్టమే, కొంచెం వేసి ఇచ్చేస్తాను.
అదేంటి అత్తయ్య, ముందు మీరు టేస్ట్ చేయండి అత్తయ్య.
మనం ఎంగిల్ చేసి నాకు ఎట్లా ఇస్తామే, కొంచెం వేసి ఇచ్చేస్తా గానీ.
సరే అత్తయ్య, ఇదిగోండి అత్తయ్య.
One hour later.
ఏంటబ్బా పంకజం ఫోన్ చేసింది? ఏంటి పంకజం?
ఏం కూర ఇచ్చావే తల్లి, గంట నుంచి మోసం తాగడమే లేదు. వామ్మో ఇదేం కూరే?
మా కోడలు ఏంటో కూర కొత్తగా ట్రై చేసిందంటనే, అందుకే నీకు ఇచ్చాను ఫస్ట్.
అది తిన్నా నుంచి గంట సేపటి నుంచి మోషన్ బాత్రూమ్ కు నాకు గ్యాస్ లేదు తల్లి. వామ్మో మళ్ళీ వస్తుంది, ఉంటానే.
వామ్మో నేను సేపు బాబోయ్, పంకజానికి ఎలా ఉందో ఏమో పాపం చూసి పోయి.